నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కులాంతర పెళ్లి చేసుకున్న దంపతులు అంత్యక్రియలకు హాజరైతే సాంఘిక బహిష్కరణ చేసి కులం పేరుతో అవమానపరిచిన వ్యక్తులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు గారికి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ బాగయ్య, జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ నాగభూషణం, జిల్లా రజక సంఘం అధ్యక్షులు రాజన్న, ఉమ్మడి జిల్లా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షులు మల్లని శివ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. తాడ్వాయి మండల కేంద్రం నుంచి నా పేరు అక్షయ. మేము ఎస్సీ మాదిగా. మా ఆయన పేరు అనిల్ కుర్మా. అయితే మేము ఇద్- ఇద్దరం ప్రేమ వివాహం చేసుకున్నాం ఐదు నెలల క్రితం. వీళ్ళ మామయ్య చనిపోవడంతో అంత్యక్రియలకి వెళ్ళినాం. అక్కడికి అక్కడికి వెళ్తే వాళ్ళందరూ మాదిగ వాళ్ళు వచ్చిర్రని కించపరిచిర్రు. మళ్ళీ మేము ఉంటే అక్కడ అంత్యక్రియలు చెయ్యమని వాళ్ళు వెళ్ళిపోయారు. దాంతో మేము అక్కడ నుంచి వెళ్ళినాం. తర్వాత వాళ్ళు జరుపుకున్నారు. ఇంకా మేము అక్కడికి వాళ్ళతో మాట్లాడిన, వాళ్ళు మాతోని అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడిన ఐదు లక్షల దండు అని ఇట్లా అన్నారు. ఈరోజు మేము ఎస్పీ మేడంని కలవడం జరిగింది. మేడం గారిని కలిస్తే మేడం మాకు న్యాయం చేస్తామని చెప్పారు.
అందరూ నమస్కారం అన్న. అన్న మాది తాడ్వాయి, మాది మండలగూడ తాడ్వాయి. ఏంటంటే నేను ఒక అమ్మాయిని, ఎస్సీ అమ్మాయిని, మాది అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. Four months back April twenty four రోజు పెళ్లి చేసుకున్నాం ఇద్దరు కలిసి ప్రేమ వివాహం. తర్వాత ఏంటంటే మా కులంలో కొంతమంది నచ్చలేదు అంటే కుల కులం అందరూ కలిసి ఏమన్నారంటే, నువ్వు ఈ మాదిగాన్ని ఎందుకు చేసుకున్నావు, అంత చిన్న కులం చేసుకోవడం నీకు తప్పు కదా, మన అమ్మాయి దొరకలేదా నీకు, అమ్మాయిని ఇట్లా ప్రేమిస్తావు, మన కులంలో ఇప్పటికీ ఎవరు చేసుకోలేరు అని కులంలో నాకు బంద్ పెట్టారు. తర్వాత నేను కూడా సరేలే అని లైట్ తీసుకున్నాను, ఎందుకంటే మేము ఇద్దరం హ్యాపీగా ఉంటే పర్లేదని నేను అనుకున్నాను. తర్వాత ఏంటంటే మా మామ ఒక వన్ మంత్ బ్యాక్ మొన్న రీసెంట్గా ఆగస్టు ట్వంటీ త్రీ రోజు మా మామ సొంత మేనమామ చనిపోయాడు. అందరికెళ్ళి వెళ్దామని అందరికెళ్ళి వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏంటంటే నువ్వు అందరికెళ్ళి కష్టం మేము సాగు చేయమనుకుంటా అంటే నేను డైరెక్ట్ అందరికీ ఎక్కడ జరుగుతున్నా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళాను, ఇంటికి కూడా వెళ్ళలేను. వెళ్తే ఎక్కడికి ఏమన్నారంటే కురుమలు అందరూ కలిసి ఇద్దరం కలిసి వెళ్ళినాం. ఇద్దరు కలిసి వెళ్తే ఏమన్నారంటే కురుమలు అందరూ కలిసి మీరు ఎట్లా వస్తారు మాదిగోళ్ళు, మీరు ఇద్దరు మాదిగోళ్ళ కిందకి అయితే ఇద్దరు మాదిగోళ్ళు అని కించపరిచారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తక్షణమే, లేకపోతే మేము ఇక్కడ నుంచి అందరికీ చేయమని అక్కడ నుంచి దించితే మేము అందరం బాధపడ్డాం. తర్వాత మీరు మాదిగోళ్ళు కూడా అందరం మా మీదకి కొట్టడానికి ఇట్లా పై పైకి రావడం జరిగింది. తర్వాత మేము అక్కడ నుంచి బాధపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాం. తర్వాత మేము తర్వాత మేము ఆయన తర్వాత ఏమన్నా మా ఫ్యామిలీస్ మెంబర్స్ని కూడా కలిసినా లేకపోతే మాట్లాడినా మా ఇంటి వాళ్ళకి ఐదు లక్షలు జరిమానా వేస్తాం కూడా అన్నారు. తర్వాత మేము ఇది బాగా తట్టుకోలేక ఏం చేసామంటే థర్డ్ పిఎస్కి వెళ్ళాం. థర్డ్ పిఎస్కి వెళ్ళి సార్కు కంప్లీట్ ఇచ్చాం. కంప్లీట్ సార్ కూడా కొంచెం పట్టించుకోలేడు. పట్టించు.
ఎమ్ మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తాడ్వాయి మండలకు చెందిన అక్షయ ఎస్సీ మాదిగ బిడ్డ, మళ్ళా కుర్మ కుర్మజాతికి చెందిన మన అనిల్ ప్రేమించి గత ఐదు నెలల కింద పెళ్లి చేసుకొని కామారెడ్డిలో వాళ్ళు సంసారం చేసుకొని స్వేచ్ఛగా బతుకుతుర్రు. బతికే క్రమం క్రమంలో పిల్లగాని అనిల్ మేనమామ తాడ్వాయిలో చనిపోవడం జరిగింది. ఆ అంత్యక్రియలకు ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళడం జరిగింది. వెళితే అక్కడ మన కుర్మ కుల కులాస్తులు ఏం మాట్లాడారంటే, మాదిగదాన్ని చేసుకొని వచ్చినవు, నువ్వొక మాదిగోనివి, ఆది మాది మాదిగిది, మీరు ఇక్కడ ఉంటారంటే మేము ఇక్కడ సావు సంద చేయము, ఈడ శవం ఈడ ఇడిసబెట్టిపోతామని కూడా ఆ శవం కూడా అక్కడ దింపడం జరిగింది. అది అవమానపరుచుకొని ఆ మాటలు భరించలేక వాళ్ళు అనిలు వాళ్ళు భార్యాభర్తలు కలిసి మమ్మల్ని అవమానపరుస్తున్నారు. అంత్యక్రియలు అయిపోని ఈ అయిపోయిన తర్వాత మేము ఏ విధంగా అయితే మా అమ్మ మా అమ్మ మా తమ్ముడు కూడా ఇక్కడనే ఉండడం జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా మేము చేయబట్టి వాళ్ళకెందుకు అవమానం జరుగుడు అని చెప్పి వాళ్ళు మనసు తీరం చేసుకొని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ పిఎస్కు అదే రోజు మరునాడు పిఎస్కు పోయి మమ్మల్ని ఇంత కించపరిచిన మా
తాడ్వాయి మండలం కేంద్రం చెందిన ప్రేమ జంట అక్షయ మాది కులానికి చెందిన అక్షయ అక్షయ గారు, బీసీ కుర్మ కులానికి చెందిన అనిల్ గారు ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకొని కామారెడ్డిలో జీవిస్తున్న సందర్భంలో అలా అనిల్ గారి మేనమామైన రాజయ్య గారు తాడ్వాయి మండల కేంద్రంలో చనిపోవడం జరిగింది. ఆ యొక్క అంత్యక్రియలకు ఈ ప్రేమ జంట అక్షయ అనిల్ గారు హాజరయ్యారు. హాజరైతే అక్కడున్న కుర్మ కులాస్తులు కొందరు మాదిగ జంట వచ్చింది, మాదిగోడు మాదిగ మాదిగిది వాళ్ళని కులం పేరు మీద అవమానపరిచారు, కించపరిచారు. మరి మీరు పెళ్లి చేసుకోండి, మీరే సాగు చేసుకోండి, మేము అందరం వెళ్ళిపోతాం, లేరా మీరే వెళ్ళిపోతే మేమే సాగు చేస్తామని వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేసి గురి చేసి వాళ్ళని బహిష్కరించడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు భయభ్రాంతులకు గురి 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 చెంది వాళ్ళు వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చారు. ఈ విషయంపై తాడ్వాయి మండలంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు చర్య తీసుకోకపోతే ఇక్కడ మొన్న పదో తారీఖు నాడు S C S T commissioner chairman Venkataiah గారు వచ్చారు, ఆయనకు విన్నవించడం జరిగింది. ఈ విషయంలో.
నమస్కారం. నేను కామారెడ్డి జిల్లా చాకలి ఎస్సీ సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని. నా పేరు రాజయ్య. ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది. మరి ఎస్పీ మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది. విషయం ఏంటంటే, తాడ్వాయి మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ, బీసీ సామాజిక వర్గానికి చెందిన అనిల్ అనే అబ్బాయిలు, వీళ్ళు మేజర్లు. అవగాహన చేసుకునే శక్తి వీళ్ళకుంది. రేపటి భవిష్యత్తును, కుటుంబాన్ని ఎట్లా నడపాలనే ఒక ఆలోచన కూడా వీళ్ళకుంది. వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుని ఐదు నెలల క్రితము సంసారం గడుస్తా ఉన్న చక్కగా కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువు అయిన అనిల్ బంధువు మేనమామ చనిపోతే ఈయన అంత్యక్రియలకు వెళ్ళిండు. అంత్యక్రియలల్లా ఈయనను నువ్వు రావద్దు, ఒక మాది ఆమెను పెళ్లి చేసుకున్నావు, నువ్వు వస్తే నీకు ఐదు లక్షల దండుగేస్తాము, ఆమె కులంలోకి ఎట్లా వస్తుంది, రేపు కులంలో బోనం ఎట్లా ఎత్తుకుంటుంది, ఈమె బోనం ఎత్తుకుంటే అమ్మవారు అగ్గేయమంటాని. ఇంత నవయుగంలో ఈ యొక్క సామాజికంగా ఆలోచన ఎంత దుర్మార్గము, ఎంత దాష్టికం అంటే ప్రపంచంలో అందరూ కూడా భారతదేశం చూస్తుండ్రు, తెలంగాణ చూస్తుండ్రు. ప్రతి జిల్లా నేను కామారెడ్డి జిల్లా చాకలేసి సాధన సమితి జిల్లా అధ్యక్షుడిని, నా పేరు రాజయ్య. ఈరోజు మేము కలెక్టరేట్ రావడం జరిగింది. మరి ఎస్పీ మేడం గారికి జిల్లా పోలీస్ అధికారి కలవడం జరిగింది. విషయం ఏంటంటే తాడ్వాయి మండల కేంద్రానికి సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన అక్షయ, బీసీ సామాజిక వర్గానికి చెందిన అనిల్ అనే అబ్బాయిలు, వీళ్ళు మేజర్లు. అవగాహన చేసుకునే శక్తి వీళ్ళకుంది. రేపటి భవిష్యత్తును, కుటుంబాన్ని ఎట్లా నడపాలనే ఒక ఆలోచన కూడా వీళ్ళకుంది. వీళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుని ఐదు నెలల క్రితము సంసారం గడుస్తా ఉన్న చక్కగా కలిసి ఉన్న క్రమంలో వీరి బంధువు అయిన అనిల్ బంధువు.
ఈరోజు కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల హెడ్ క్వార్టర్లో ఒక ప్రేమ పెళ్లి వివాహానికి మరి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి, మరి జిల్లా ఎస్పీ గారికి వినతిపత్రం ఇవ్వడానికి, మరి ఎంఆర్పిఎస్ యంత్రాంగంలో మరి కామారెడ్డికి సంబంధించిన తాడ్వాయికి సంబంధించిన హెడ్ క్వార్టర్కి సంబంధించిన మాదిగా అమ్మాయి మరి రక్షిత రక్షిత అక్షయ గారు, దాంతోపాటు అబ్బాయి మరి ఏదైతే మరి కుర్మకు సమ్మానికి సంబంధించిన పిల్లోడు అనిల్ గారు, మరి వీళ్ళిద్దరు ప్రేమ వివాహం ఐదు నెలలుగా ప్రేమ వివాహం ప్రేమ పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ ప్రేమ పెళ్లి చేసుకున్న వెంటనే మరి ఆయా మరి పోలీస్ స్టేషన్కి సంబంధించే మరి ప్రేమ పెళ్లి వివాహం చేసుకోవడం జరిగింది. ఈ ప్రేమ పెళ్లికి ఈ మధ్య కాలంలో మరి అనిల్ గారి అనిల్ గారి మేనమామ అయినటువంటి మరి తాడ్వాయి హెడ్ క్వార్టర్లో వాళ్ళ మేనమామ చనిపోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో చనిపోయిన వెంటనే ఆయనే ఆయన ఆయన భార్యను తీసుకొని పోయి మరి పెళ్లికి హాజరైదామని ఏదైతే సావుకు హాజరైదామని చెప్పేసి ఇద్దరు భార్య భర్తలు వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళిన వెంటనే ఆ సావులో మరి ఆ కులానికి సంబంధించిన ఏదైతే కుర్మ కులానికి సంబంధించిన పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళిద్దరూ మాదిగ అమ్మాయి వచ్చింది, మాదిగా అనిల్ గారు వచ్చారు, ఖచ్చితంగా ఇది వ్యతిరేకించాలి అని చెప్పి మరి మాదిగలను కించపరుస్తూ మాట్లాడుతున్న ఆ పెద్ద మనుషులను మరి ఏదైతే అన్నారో ఆ మాట అన్నారో ఆ మాటను తీవ్రంగా మరి పోలీస్ యంత్రాంగం చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ప్రేమ పెళ్లి చేసుకోవాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మొదటి నుంచి చెప్పిండు. ఆ ప్రేమ పెళ్లిని మేము మనం సాగతీస్తూనే మరి ఈ మధ్యకాలంలో ప్రేమ పెళ్లిళ్లను మరి వ్యతిరేకిస్తున్న సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళని తీవ్రంగా ఖండించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు జిల్లా ఎస్పీ గారిని మేము కలవడం జరిగింది. తక్షణమే మరి గొల్ల కుర్మలకు సంబంధించిన పెద్ద మనుషులు ఎవరైతే ఈ పెళ్లిని వ్యతిరేకించారో మరి వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని, అట్రాసిటీ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో మరి ఎంఆర్పిఎస్ నాయకత్వంలో వీళ్ళిద్దరికి తోడు అండనిండగా ఎంఆర్పిఎస్ తోడు నీడ ఉంటుంది ఖచ్చితంగా. మరి అట్రాసిటీ పెట్టి వాళ్ళను జైళ్ళకు పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేమందరం మరి ఏకమై, మాదిగ జాతి ఏకమై, ఎంఆర్పిఎస్ ఏకమై జిల్లా వ్యాప్తంగా మరి వాళ్ళకు అండదండలుగా ఉంటూ ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
Mallani Shiva, Nizamabad Kamareddy M S F Madiga student federation జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని. గత ఆరు నెలల క్రితం ఎస్సీ మాదిగ కులానికి చెందిన మా కులానికి చెందిన అక్షిత, బీసీ కులానికి చెందిన వంశీ అనిల్ ఇద్దరు ప్రేమ వివాహం చేసుకొని కామారెడ్డిని లోకల్లో నివాసం ఉంటున్నారు. కొన్ని రోజుల క్రితం, వారం క్రితం ఏదైతే బీసీ కుర్మ కులానికి చెందిన అనిల్ మామగారు చనిపోవడం వల్ల అంత్యక్రియలకు వెళ్ళేటందుకు సిద్ధమై వీళ్ళిద్దరు భార్యాభర్తలు వెళ్ళినందుకు అక్కడ కావాలని కుర్మ కులం చెందిన అగ్రకులాల వ్యక్తులు కావాలని కులం పేరుతో దూషిస్తూ అంత్యక్రియలకు అటెండ్ కాకుండా దూరం చేశారు, బహిష్కరించారు. దీనిపైన ఏదైతే తెల్లారి వెళ్ళి మళ్ళీ మాట్లాడమని చెప్పేసి కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఐదు లక్షలు జుర్మానా విధించాలని చెప్పేసి వీళ్ళు రూల్స్ పెట్టడంతో పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఎస్ఐ గారు కూడా సరైన న్యాయం చేయకుండా ఉల్టా బెదిరించి వీళ్ళను కావాలని కుట్రపూరితంగా కేసుని మోసం చేయాలని చెప్పేసి ఈ దారుణానికి పడితే ఈ రోజు Nizamabad M R P S Madiga student federation committee తరఫున మేము ఈ రోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కలిసి సరైన న్యాయం జరగాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. తాడ్వాయి మండల కేంద్రం నుంచి నా పేరు అక్షయ. మేము ఎస్సీ మాదిగా, మా ఆయన పేరు అనిల్ కుర్మా. అయితే మేము ఇద్దరం ప్రేమ వివాహం చేసుకున్నాం ఐదు నెలల క్రితం. వీళ్ళ మామయ్య చనిపోవడంతో అంత్యక్రియలకి వెళ్ళినాం. అక్కడికి అక్కడికి వెళ్తే వాళ్ళందరూ మాదిగ వాళ్ళు వచ్చిర్రని కించపరిచిర్రు. మళ్ళీ మేముంటే అక్కడ అంత్యక్రియలు చెయ్యమని వాళ్ళు వెళ్ళిపోయారు. దాంతో మేము అక్కడి నుంచి వెళ్ళినాం. తర్వాత వాళ్ళు జరుపుకున్నారు. ఇంకా మేము అక్కడికి వాళ్ళతో మాట్లాడిన, వాళ్ళు మాతోని అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడిన ఐదు లక్షల దండు అని ఇట్లా అన్నారు. ఈరోజు మేము ఎస్పీ మేడంని కలవడం జరిగింది. మేడం గారిని కలిస్తే మేడం మాకు న్యాయం చేస్తామని చెప్పిర్రు. వాళ్ళపైన తగిన చర్యలు తీసుకుంటామని చెప్పిర్రు. జిల్లా ఎస్పీ గారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
మేము మన
మరి మరి
ఎస్ఐ గారికి తాడవాయి దగ్గరికి వెళ్ళి పిల్లగాడు పిటిషన్, అమ్మాయి భార్యాభర్తలు పిటిషన్ ఇచ్చారట సార్, మరి ఏం జరిగింది ఏందని మేము కనుక్కునేదానికి పోతే మా దళిత నాయకులను చూడక వాళ్ళతోని అగ్రవర్గాల కులాలు ప్రతిపక్ష వాళ్ళతో సీట్ల కూర్చునే పెట్టుకొని మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని రెట్టెలు పట్టి కానిస్టేబుల్తో మీరేం లీడర్ రా, మీరు ఎందుకు వచ్చారు, లొల్లీలు పెట్టేదానికి వచ్చారు అని చెప్పి మమ్మల్ని బయట కూడా నెట్టేయడం జరిగింది. అది కూడా మన డిఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ఇటువంటి మా దళిత అమ్మాయిని ఈ సమాజంలో ఇవాళ రేపు కులభేదం లేదు, ఇవాళ దళిత అమ్మాయిని చేసుకున్నాను ఇంతవరకు ఇంత హీనంగా ఎస్ఐ కూడా ఇంత నీచమైనగా చర్య తీసుకోకపోవడం కూడా ఇది సిగ్గుచేటు. కాబట్టి దక్షిణమే దక్షిణమే చర్య తీసుకోలేదు సార్ అని కూడా అయినా కూడా మేము వివరించడం జరిగింది. అట్లనే మాకు అది కూడా మళ్ళీ అది చర్య తీసుకోని వేళల మళ్ళీ మేము నిన్న ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఏం చెప్పిండంటే, బాగానా మేము పిల్లగాడు బీసే పెట్టింది బీసే కదా, పిటిషన్ బీసీల బీసీల మీదే కదా, దాన్ని మేము ఎఫ్ఐఆర్ చేసినాము, అట్రాసిటీ కేసు చేయాలని కూడా చెప్పడం జరిగింది ఎస్ఐ. ఈరోజు ఆయన చెప్పిన నిన్న ఈరోజు మా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి నాగభూషణ అన్నం గారికి అన్నకు ఫోన్ చేసి, అన్నలు కామారెడ్డికి మీరు రావాలా, మన పిల్లలకు అన్యాయం జరుగుతుంది, మనం అండదండలు ఉండి వాళ్ళకి న్యాయం జరిగేదాకా మనం ఉందామని చెప్పి మేము ఇవాళ ఉమ్మడి జిల్లా నుంచి కూడా మా నాయకులను కూడా పిలిపించుకొని, అట్లనే మన రజాకుల మన బీసీ రాజన్నను కూడా ఈరోజు మన ఎస్పీ అన్న విన్నత పత్రం ఇద్దాము అని నేను ఎప్పుడు చెప్పంగానే వాళ్ళు నిజామాబాద్ నుంచి అన్నగారు కూడా రావడం జరిగింది.
రాజన్న.
డిఎస్పీ మన ఎస్పీ మేడం కూడా వినత పత్రము ఇవ్వడం జరిగింది మా సమక్షంలో. వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా ఎస్పీ మేడం గారు కూడా మాకు హామీ ఇచ్చింది. చేయని వేళల మా ఎంఆర్పిఎస్ అండదండలు ఉంటుంది, అట్రాసిటీ కేసు అయ్యేదాకా బీసీ బీసీ సంఘ నాయకులు మాకు మా ఎంఆర్పిఎస్ కూడా అండదండలు ఉంటుంది అని చెప్పేసి మేము పిల్లలకు కూడా మేము ధైర్యం కూడా చెప్పడం జరిగింది.